రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే August 22, 2025. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో ధరలు ఏమైనా తెలుసుకుందాం. ఇక్కడ 22 కేజీల బాక్స్ వస్తుంది. ఒక బాక్స్ వచ్చి 22 కేజీలు. అలాగే ఇక్కడ రేట్స్ గురించి మాట్లాడుకుంటే, ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ 780 దాకా అమ్మకాలు జరిగాయి. అమ్మకాలు అనేది కొద్దిగా స్లోగా ఉంది, ఎందుకంటే బయట అమ్మకాలు లేవంటున్నారు. అలాగే యావరేజ్ రేటు గురించి మాట్లాడుకుంటే 200 రూపాయలు స్టార్ట్ చేసి 300, 400, 500, 600 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 600 పై నుంచి 700 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే అంగళ్ళ టమాటా మార్కెట్లో ఇక్కడ బాక్స్ వచ్చి 22 కేజీల బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే ఈరోజు ఇక్కడ కూడా స్లోగా ఉంది మార్కెట్. 1100, 1100 అమ్మారు. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే రెండు లాట్లు అమ్మారు. ఒక్కొక్క మండీలో ఒక సూపర్ టాప్, ఒక మండీలో 1100, ఒక మండీలో 1050, ఒక మండీలో 1000 రూపాయలు అలా సూపర్ టాప్ అమ్మారు. ఇక్కడ కూడా కొద్దిగా స్లోగా ఉన్నాయి ధరలు. అలాగే ఈ యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే 300 రూపాయల నుంచి 400, 500, 600, 700, 800, 900 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటేనే అమ్మకాలు జరుగుతున్నాయి, క్వాలిటీ లేకపోతే లేదు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ వస్తాయి. Please subscribe my channel.